జగన్మోహన్ రెడ్డి మాజీ ముఖ్యమంత్రి అయిన తరువాత ఆయన చేసే పాదయాత్ర కానీ, బస్సు యాత్ర కానీ, పరామర్శ యాత్రలు కానీ చూస్తే బూతులు మాట్లాడి తన్నులు తిని ఉండాలి. అలాంటి వాళ్ళనే ప్రదర్శిస్తాడు. అయితే ప్రతిసారి పరామర్శకి ఒకరిద్దరే లేపేయాల. అది కూడా తన సొంత మనుషులే, కార్యకర్తలే, వైసీపీ కార్యకర్తలే అయి ఉండాలి. ఇదేనండి విషయం. ముఖ్యంగా దీని విషయమై కొల్లు రవీంద్ర గారు కామెంట్ చేశారు. ఇది నిజమేనా అనిపిస్తుంది. ఆటవిక రాజ్యం ఎలా ఉంటుందో జగన్ చూపించారు గత గడిచిన ఐదేళ్లలో. ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వాన్ని జంగిల్ రాజు అనే అవార్డు ఇస్తున్నాడు. మాటకు ముందు మీడియాలో కానీ ఇట్లా పరామర్శకు వచ్చినప్పుడు కూడా జంగిల్ రాజు అంట, జంగిల్ రాజు అనే పదం ఒకటి బాగా అలవాటు చేసుకున్నాడు. అలాంటి వ్యవహారాలు చేయడం వల్లే గతంలో పదకొండు పడిపోయింది. కానీ ఇంకా అతని పద్ధతి మార్చుకోలేదని చెప్పేసి కొల్లు రవీంద్ర విమర్శలు చేస్తున్నారండి. ఆటవిక రాజ్యం అంటే ఎలా ఉంటుందో గత వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రజలకు చూపించారు. ఇది యథార్థం. జంగిల్ రాజ్ అవార్డు జగన్మోహన్ రెడ్డికే ఇవ్వాలని వ్యంగ్యంగా మాట్లాడుతున్నారు. వైసీపీ ఆటవిక రాజ్యంలో హింసాత్మక ఘటనలను జగన్ ప్రోత్సహించారని, సొంత బాబాయిని పులివెందుల ప్రజల్ని హింసించాడని, దేవాలయాల మీద, పార్టీ కార్యాలయం మీద దాడులు చేశారని దుయ్యబట్టారని విజయవాడలో మీడియాతో మాట్లాడుతూ చెప్పారు. దానికి అలవాటు పడినటువంటి సైకో బ్యాచ్ ఇంకా వాళ్ళ పద్ధతిలో మార్చుకోలేకుండా ఉన్నారని చెప్తున్నాడు. బూతులు తిట్టి తన్నులు తిన్నవారిని పరామర్శించేందుకు జగను ఎంచుకొని ఏరు కోరిపోతున్నాడని, ఎందుకంటే అలాంటి వాళ్ళైతేనే అతనికి ముందు ముందు పనికొస్తారని, రెచ్చగొట్టినప్పుడు రెచ్చిపోవడానికి పరామర్శలకు వెళుతూ విద్వంస విద్వేషాల వెనక తానే ఉన్నానని జగన్ నిజంగా చెప్పకనే చెప్తున్నాడని కొల్లు రవీంద్ర అయితే తెలిపారు. తెనాలిలో బ్లేడ్ బ్యాచ్ను పరామర్శించిన గతంలో ఇలాంటి వారిని ప్రోత్సహిస్తేనే సందేశం ఏ విధంగా ప్రజలేకపోతుందో విమర్శించుకోవాలని చెప్పారు. జగన్ చేత చేతగానితనం వల్లే నూట యాభై ఒకటి నుంచి పదకొండుకు పడిపోయారని, ఇప్పటికైనా జగన్ బుద్ధి తెచ్చుకోవాలని, లేకపోతే అతఃపాతాళానికి పడిపోవడానికి ఖాయమని జోస్యం చెప్పాడు. పడిపోతే నీకెందుకయ్యా, ఉంటే నీకెందుకయ్యా, ఆయన పడిపోతేనే రాష్ట్రం బాగుంటుందని మేము అనుకుంటామంటే నువ్వేంది ఆయనకు బుద్ధి చెప్పేదని తెలుగు ప్రజలు కొల్లు రవీంద్ర కూడా హితబోధ చేస్తున్నారండి. నూట యాభై ఒకటి నుంచి పదకొండు పడిపోతాడు, పదకొండు నుంచి రెండు మూడు పడిపోతాడు. ఎట్టయినా పులివెందుల ప్రజలు జగన్మోహన్ గెలిపించక తప్పదు. ఆవిడ మత కుల ప్రాంతీయ పరంగా కమ్యూనిటీ ప్రాంతంగా నీది నువ్వు సరిగా చూసుకొని ఆయన రాష్ట్రాన్ని బాగుచూడు. నువ్వు, చంద్రబాబు నాయుడు, లోకేష్ బాబు, పవన్ కళ్యాణ్ వీళ్ళందరూ శుద్ధంగా ఉండి రాష్ట్రాన్ని బాగా చూసుకోండి, జగన్మోహన్ రెడ్డికి మళ్ళీ బుద్ధి చెప్తులే కానీ అని చెప్పేసి హితవు పలుకుతున్నారు. మరి ఈ విషయంలో మన తెలుగు ప్రజలు ఏమని కామెంట్ చేస్తారో చూద్దాం.